కని విని ఎరుగని వరదను చూస్తున్న Vijayawada వాసులు వాహనాలు, వస్తువులను కాపాడుకునేందుకు నానా పాట్లు పడుతున్నారు. లక్షలు పోసి కొన్న కార్లను రక్షించుకోవడం పెద్ద సమస్య అయిపోయింది. వందలాది కార్లు నీట మునిగిపోగా మిగిలిన వాళ్ళు కార్లను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. దుర్గగుడి ఫ్లైఓవర్ ను పార్కింగ్ ప్లేస్ గా వాడుకుంటున్నారు. రెండు పక్కల వందలాది కార్లను పార్క్ చేశారు. కార్లకి కాపలాగా అక్కడ ప్రైవేటు సెక్యూరిటీని సైతం పెట్టుకున్నారు. కని విని ఎరుగని వరదను చూస్తున్న Vijayawada వాసులు వాహనాలు, వస్తువులను కాపాడుకునేందుకు నానా ఇబ్బందులు పడుతున్నారు. లక్షలు పోసి కొన్న కార్స్ ని సైతం రక్షించుకోవడం పెద్ద సమస్యగా మారిపోయింది. వందలాది కార్స్ నీట మునిగిపోగా మిగిలిన వాళ్ళు వారి కార్లను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. దుర్గగుడి ఫ్లైఓవర్ ను పార్కింగ్ ప్లేస్ గా వాడుకుంటున్నారు. రెండు పక్కల వందలాది కార్లను పార్క్ చేశారు. కార్లకు కాపలాగా అక్కడ ఒక ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు.
కొంచెం అవతల.
రైట్, అది చూస్తున్నాము. కనకదుర్గ ఫ్లైఓవర్ మీద అంతా కూడా వాహనాలు, కార్స్ ని పార్క్ చేసుకున్నారు చాలా మంది కూడా. మనం చూడొచ్చు, Vijayawada లో చాలా ఇళ్ల నిర్మాణాలు పార్కింగ్ ప్లేస్ లేకుండానే ఉంటాయి, రోడ్ల మీదే పార్క్ చేసుకుంటారు. సో ఇప్పుడు వరద కారణంగా వారి వాహనాలు వరదలో మునిగిపోకుండా ఇలా ఫ్లైఓవర్ మీద వాళ్ళు పార్క్ చేసుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము, మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ఏంటి ఎప్పటి నుంచి ఇలా పార్క్ చేసుకున్నారు వాళ్ళు ఫ్లైఓవర్ మీద?
గత 2 రోజులుగా కురిసిన వర్షాల దాటికి మొత్తం Vijayawada లోని ప్రధాన ప్రాంతాలు ఏదైతే భవానీపురం, విద్యాధరపురం, వన్ టౌన్, ఈ సితార్ ఈ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ఈ నేపథ్యంలో ఇళ్ల ముందు నిలిపిన కార్లు కూడా కొన్ని నీట మునిగి కొంత ఆ వరద ప్రవాహానికి కూడా ముందుకు కూడా వెళ్లిపోయిన నేపథ్యంలో కొంత వరద ప్రవాహం ఇవాళ వన్ టౌన్ వైపు తగ్గిన నేపథ్యంలో ఆ ఇళ్లకి సమీపంలో ఎవరైతే దుర్గగుడి ఫ్లైఓవర్ కి సమీపంలో నివసిస్తున్న వాళ్ళందరూ తమ ద్విచక్ర వాహనాలని, ఆటోలని, కార్లని తీసుకొచ్చి దుర్గగుడి ఫ్లైఓవర్ మీద నిలిపి ఉంచారు. నిలిపి ఉంచి ఒక ప్రైవేట్ వాచ్మెన్ పెట్టుకుని కూడా వాటన్నిటికీ కాపలా కాయిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. వరద ఉధృతి తగ్గిన తర్వాత ఈ వాహనాలని, కార్లని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటానికి అయితే ప్రస్తుతం ఏదైనా సరే రోడ్డు మీద ఇళ్ల ముందు పెడితే వరద నీరు వచ్చి ఆ వాహనాలు పాడయ్యే అవకాశంతో పాటుగా మునిగిపోయే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో దుర్గగుడి ఫ్లైఓవర్ కొంత హైట్ లో ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఈ వాహనాలన్నింటినీ కూడా దుర్గగుడి ఫ్లైఓవర్ మీద పార్కింగ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా నిన్న దుర్గగుడి ఫ్లైఓవర్ ను కూడా రాకపోకలు నిలిపివేశారు. ఇవాళ ఉదయం నుంచి కూడా అది తిరిగి అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో బయట ఉన్న రోడ్ల మీద ఉన్న పరిస్థితులు, వరద నీరు ఉధృతి నేపథ్యంలో ఈ వాహనాల పార్కింగ్ కి సంబంధించి కూడా ఎటువంటి అభ్యంతరం కూడా వ్యక్తం చేయకుండా వాటిని వదిలేసిన పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Yes Srikanth, thank you, thanks for the.